మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండలం గొడిసెర్యాల గ్రామంలోని శ్రీ రాజరాజేశ్వర దేవస్థానానికి చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడి ప్రతి సోమవారం, శనివారాల్లో ఆ స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా వస్తుంటారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పాల్గొంటారు. అయితే ప్రతి శివరాత్రికి ఈ ఆలయం దగ్గర ఓ ప్రత్యేకత ఉంటుంది. ప్రత్యేక సాక్షులు చెప్పిన విషయాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీ నరసింహస్వామికి ఆ మహాశివుడి కల్లోకి వచ్చి ఓ మాటను చెబుతాడట. అదేంటంటే, గంగా స్నానానికి వెళ్ళినప్పుడు రెండు రాళ్ళు దొరుకుతాయి. ఆ రాళ్ల ప్రత్యేకత ఏమిటంటే, ఎవరైనా భక్తులు కోరిక కోరుకుంటే ఓ రాయి చాలా సులువుగా పైకి ఎత్తగలమంట. ఒకవేళ కోరిక నెరవేరకుంటే ఆ రాయి బరువైపోతుందని అక్కడి గ్రామస్తులు చెబుతున్నారు. ఇది వింటే ఆశ్చర్యంగా ఉంది కదా? ఇది అక్షరాల నిజమండి. అయితే ఇక్కడికి వచ్చిన భక్తులు కొందరు ఈ రాయిని పైకెత్తే ప్రయత్నం కూడా చేశారట. కొందరు సులువుగా పైకెత్తితే మరికొందరికి కష్టతరం అయింది. మరో రాయి కూడా కోరిక కోరుకుంటే సులువుగా గుండ్రంగా తిప్పగలం. అదే నెరవేరకుంటే చాలా కష్టంగా తిరుగుతుంది. నేను చెబితే నమ్మడం లేదు కదా, అయితే ఈ వీడియో చూడండి, మరి మీకే నమ్మకం కలుగుతుంది.
ఇది లక్ష్మణ స్వామికి కల్లో వచ్చి చెప్పిండు అన్నట్టు శివుడు. చెప్పిన తర్వాత గంగా స్నానానికి పోయినప్పుడు ఈ రాయి అనేది దొరికింది. అయితే ఈ రాయి ప్రత్యేకత ఏంటంటే, మనం కోరి కోరుకున్న కోరిక గిట్ట నెరవేర్చేటట్టుంటే రాయి అల్కగా వస్తుంది. ఒకవేళ కాకుంటే రాయి అనేది బరువు వస్తుంది. మళ్ళీ ఇంకో రాయి ఏంటంటే, ఇది మళ్ళీ కోరుకుంటే ఒకవేళ సక్సెస్ అయితేనేమో ఆ రాయి దాని అదే సింపుల్గా తిరుగుతుంది. ఒకవేళ కాకుంటేనేమో రాయి బాగా హార్డ్గా తిరుగుతుంది.
ఎలాంటి సమస్యలున్నా, భార్యాభర్తల మధ్య సంతానలేమి, అప్పుల సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలున్నా కానీ ఇక్కడికి వచ్చి ఆ నీలకంఠుని దర్శనం చేసుకుంటే అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయని ఇక్కడికి వచ్చిన భక్తులు చెబుతుంటారు. చాలా మంది ఈ ఆలయానికి రావడానికి ముందు అనేక సమస్యలతో ఇక్కడికి వచ్చినట్లు, ప్రస్తుతం ఆ సమస్యలన్నీ తొలగిపోయినట్లు కూడా చెబుతున్నారు. ఇంకో ప్రత్యేకత ఉందండోయ్. మహాశివరాత్రి రోజు ఆ పరమశివుని పార్వతి కళ్యాణం సమయంలో ఓ నాగుపాము అక్కడ ప్రత్యేకంగా నిలుస్తుంది. అక్కడికి వచ్చిన నాగపాము ఆ శివుని సేవ చేసుకుంటూ అక్కడే ఉంటుంది. ఆలయానికి వచ్చిన భక్తులను, పూజారులను ఎవరిని ఎలాంటి హాని తలపెట్టకుండా ఆలయంతో తిరుగుతూ మళ్ళీ వెళ్ళిపోతుందట. ఇలా ప్రతి శివరాత్రికి నాగుపాము ప్రత్యేకంగా నిలుస్తుంది. ఈ అద్భుత దృశ్యాన్ని చూసేందుకు భక్తులు తండోపతండాలుగా ఈ ఆలయానికి వస్తారు.
నా పేరు సాయి ఫణీంద్ర, ధర్మపురి గ్రామం. ఇక్కడ గొడిసెర్యాలకు నేను గత మూడు సంవత్సరాలుగా వస్తున్నా. నాది కార్ రెంటల్ బిజినెస్. ఇక్కడ ఏంది, నేను మా ముఖ్యంగా విన్నది ఏంటంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ, ఎలాంటి కోరికలు కానీ, పిల్లలు సంతానం లేని వాళ్ళకు, నెక్స్ట్ పెళ్లి కాని వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇక్కడ క్లియర్ అవుతాయి అనేది చాలా మంది మాట్లాడుకుంటూ ఉంటే విన్నాను. విని నేను మొదట నాకు చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అలా వచ్చి సెట్ అయిపోయినా. సెట్ అయిపోయిన తర్వాత ఇలానే ఉంటూ ఉంటే చాలా మంది, నాది కార్ రెంటల్ బిజినెస్, చాలా మంది ఇట్లా ప్రాబ్లమ్స్ లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చిన. మాక్సిమం అందరు కూడా విత్ ఇన్ ఒక వన్ మంత్ స్పాన్ ఆఫ్ టైంలో వాళ్ళకు ఎన్ని సంవత్సరాలతోటి ఉన్న ప్రాబ్లమ్స్ కూడా ఇక్కడ within one month twenty days ఆ టైంలో క్లియర్ అయిపోవడం నేను కూడా నా కళ్ళారా చూశాను.